మన వీడియోస్ మీకు నచ్చినట్లు అయితే ఈ వీడియోకి లైక్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవద్గీత అర్జున విషాద యోగంలో 27వ శ్లోకం. తాన్సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధున్ అవస్థితాన్ కృపయా పరాయవిష్టో విసీదన్ ఇదం అబ్రవీత్. శ్లోకం అర్థం: ప్రత్యర్థి వైపున ఉన్న ఈ బంధుమిత్రులందరిపై దృష్టి సారించి కుంతీ కుమారుడు ప్రగాఢ జాలితో మరియు బాధతో మాట్లాడాడు. వివరణ: శ్లోకంలో కృప అంటే జాలి, కరుణ మరియు దయ. ఇది ఉదాత్తమైన నాణ్యత అనడంలో సందేహం లేదు. కానీ మనిషి ధర్మబద్ధమైన కారణం కోసం పోరాడమని ధర్మం ద్వారా పిలుపునిచ్చిన సందర్భంలో నేను, నాది అనే భావాలతో అర్జునుని మాయ అధిగమించింది. అది తన దైవిక ధర్మాన్ని కోల్పోతుంది. నేను నా స్వంత ప్రజలను ఎలా చంపగలను? ఇదే అర్జునుడి బాధకి కారణం. అతను ధర్మబద్ధమైన చర్య యొక్క స్ఫూర్తిని కోల్పోయాడు. అర్జునుడు క్షత్రియుడు కావడం వల్ల ఆ పరిస్థితుల్లో అతని జాలి మానసిక బలహీనత, ధర్మ నిరాకరణ. ఈ బలహీనతనే శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక బోధన ద్వారా తొలగించాడు. విచారకరం అంటే మనిషికి ఎలాంటి భౌతిక శక్తులు మరియు పరాక్రమాలు ఉన్నా అతను అజ్ఞానం నుండి విముక్తి పొందకపోతే అతను ఏదైనా క్లిష్టమైన పరిస్థితిలో నిరుత్సాహానికి గురవుతాడు. అర్జునుడు మొదటి శ్రేణి యోధుడు. అతను అద్భుతమైన శక్తులు మరియు ఆయుధాలను కలిగి ఉన్నాడు. కాని అజ్ఞానం కప్పబడి అతను నిస్సహాయ పిల్లవాడిలా ఏడవడం ప్రారంభించాడు. ఇది మనస్సు యొక్క వ్యాధి. దీనిని పూర్తిగా నయం చేయాలి. మనస్సు యొక్క అన్ని అవాంఛనీయ మార్పుల నుండి, అన్ని బాధాకరమైన అనుభూతుల నుండి మరియు కోరికల నుండి అత్యున్నతమైన స్వేచ్ఛను తెచ్చే ఆత్మ జ్ఞానం ద్వారా మాత్రమే ఇది చేయవచ్చు. అర్జునుడి లాంటి వీరుడు బాధతో ఉక్కిరిబిక్కిరి చేస్తే సాధారణ మానవుల సంగతేంటి? అందువల్ల ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా మనస్సును జయించడం, దాని ద్వారా శాంతిని పొందడం ఇది ప్రతి వ్యక్తి యొక్క విధి. మానవులందరికీ లక్ష్యాన్ని చేరుకోవడానికి శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక మార్గాన్ని బోధిస్తాడు. జై శ్రీకృష్ణ.